ఇది బహుజన్ సమాజ్ పార్టీ గతంలో నుంచి కూడా మరి వ్యతిరేకిస్తూ ఉంది. మరి విద్య వైద్యం అనేది ప్రజలకి నిత్యావసరాలు, ప్రజలకి నిత్యము అది అందుబాటులో ఉండాల్సినట్టుగా గవర్నమెంట్ మరి ప్రజలకి ఉచితంగా ఇవ్వాల్సినటివి. వీటిని కూడా ఈరోజు మరి విద్యా ప్రైవేటీకరణ చేసేసారు పాలకులు. ఈరోజు వైద్య విద్యను మరి ఆ కాలేజీలలో ఉండే మరి హాస్పిటల్స్ ద్వారా వైద్యము మరి సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు మరి ఉచితంగా ఇవ్వాల్సింది ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఈరోజు ప్రైవేటీకరణ చేయడం అనేది ఇది చాలా SC, ST, BC, minority పేదల మరి వైద్యాన్ని మరి ఖరీదు చేసి పేదలకు వైద్యం అందకుండా చేయడము, అదేవిధంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో SC, ST, BC, minority విద్యార్థులు, అగ్రకుల పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వైద్య విద్యకు దూరం చేయడంలో కుట్రనని చెప్పి మేము ఈరోజు ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని ఖండిస్తూ ఉన్నాము. కాబట్టి మిత్రులారా, మరి ఈరోజు ప్రజలంతా గుర్తించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం ఏదైతే 17 కాలేజీలను గవర్నమెంటు నడపడానికి నిర్ణయించిందో ఆ కాలేజీల ప్రైవేటీకరణను మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నిర్ణయం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలి, వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మీరు వెనక్కి తీసుకోకుండా ఈ ప్రైవేటీకరణ వైపు మీరు ముందడుగేస్తే మేము ఖచ్చితంగా దేశవ్యాప్తంగా మరి ఈ ఆందోళన చేపడతామని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ మీరు ప్రైవేటు వ్యక్తుల ప్రయోజనాల కోసం మరి పేద ప్రజల కడుపును కొట్టడం, వాళ్ళకు వైద్యాన్ని దూరం చేయడం, వాళ్ళ పిల్లలకు వైద్య విద్యను దూరం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి హెచ్చరిస్తూ, మరి ఈ నిర్ణయాన్ని మీరు ఇట్లనే కొనసాగిస్తే మరి పెద్ద ఎత్తున మేము దీనిని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి రాబోయే ఎన్నికల్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మంచాల లక్ష్మీనారాయణ.